Hello friends, welcome to smart kitchen. Friends, ఇవాల్టి సింపుల్ రెసిపీ వచ్చేసి jeera fried rice అండి. పక్కా హైదరాబాదీ jeera rice ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా సూపర్గా ఉంటుంది. కేవలం రెండు నిమిషాల్లోనే మనం jeera rice ఎలా చేసుకోవాలో చాలా ఈజీగా ఈ వీడియోలో నేను చూపిస్తాను. అస్సలు ఓపిక లేనప్పుడు ఇలాంటి రెసిపీని ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. మనం మిగిలిపోయిన అన్నంతో అయినా వేడివేడి అన్నంతో అయినా ఇలా jeera rice చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లేట్ ఖాళీ అవ్వాల్సిందే. పక్కా హైదరాబాదీ jeera rice ఎలా చేయాలో వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేగాక అందులో మూడు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదిగో ఈ విధంగా ఇలా ఫ్రై అయ్యాక ఇందులో మూడు ఎండుమిర్చిని వేసుకొని అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. నాలుగు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని బాగా కలుపుకుంటూ అర నిమిషం పాటు వేయించుకోవాలండి. అర నిమిషం పాటు బాగా వేగాక అందులో మూడు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేయడం వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి, మీరైతే వేసుకోండి. ఇలా బాగా అన్ని చక్కగా వేగాక ఇందులో ఒక కప్పు వరకు మిగిలిపోయిన అన్నం లేదా వేడివేడి అన్నం వేసుకొని హై ఫ్లేమ్ మీద మాత్రమే మనము కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక ఇందులో కొంచెం కొత్తిమీరను వేసుకొని మరోసారి కలుపుకోవాలండి. ఒక అర నిమిషం పాటు కలిపేసుకున్నాక మనకు jeera rice అనేది పర్ఫెక్ట్గా మనకు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. హైదరాబాదీ jeera rice అనేది రెడీ అయిపోయిందండి. చాలా ఫ్లేవర్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం నాన్ వెజ్లో అయినా ఎలాంటి కర్రీలో అయినా చాలా అంటే ఇష్టంగా తినేయచ్చండి. చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో తెలియచేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన smart kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇచ్చాను, మర్చిపోకుండా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో చేయండి. Thank you friends, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు. Thank you friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.